సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh capital region development authority APCRDA, అలానే అమరావతి, ఈ రెండింటి మధ్య తేడా ఏంటి? కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో ఒక అడుగు ముందుకు పడబోతుందనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఇచ్చారు. కానీ గతంలో ఇచ్చినటువంటి మ్యాప్ల ప్రకారం కానీ, ప్రభుత్వం సేకరించినటువంటి స్థలాల ప్రకారం కానీ చూస్తే అమరావతి ఎక్కడుంటుంది, సిఆర్డిఏ పరిధి ఏంటి, ఈ అంశాలపైన చాలామందికి సందేహాలు ఉన్నాయి. దానిపైన ఒక క్లారిఫికేషన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతి రీజియన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నివేదికల ప్రకారం ఏపీసీఆర్డిఏ అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి అన్ని బాధ్యతలను కూడా తీసుకుంటుంది. ఏపీసీఆర్డిఏ అనేది ఒక అతిపెద్ద మహానగర నిర్మాణానికి కావాల్సినటువంటి డెవలప్మెంట్ అథారిటీగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ ఇది. అలానే ఏపీసీఆర్డిఏ పరిధిలో వచ్చేటువంటి ప్రాంతాలు చూస్తే కనుక కేవలం ఒక రాజధాని ప్రాంతమే కాకుండా చుట్టుపక్కల అభివృద్ధి చెందినటువంటి పట్టణాలుగా ఇప్పుడు పాపులర్ అయినటువంటి దాదాపు 27 పట్టణాలు ఈ జాబితాలోకి వస్తున్నాయి. ఇందులో విజయవాడ మహానగరం, అలానే గుంటూరు మహానగరం కూడా ఇందులోకే వస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే విజయవాడ, గుంటూరు నగరాల అభివృద్ధి కోసం గతంలో ఉడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని పెట్టి VGTM అనేటువంటి పేరుతో, అంటే విజయవాడ, మంగళగిరి, గుంటూరు, తెనాలి 4 పట్టణాలను కలుపుతూ ఒక అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని పెట్టారు. ఇదే తరహాలో రాష్ట్ర రాజధాని అభివృద్ధి కోసం ఒక భారీ నమూనాను ఏర్పాటు చేసేటువంటి క్రమంలో సిఆర్డిఏని ఫామ్ చేశారు. దానికి ఉన్నటువంటి పరిధి ఇది. మొత్తంగా సిఆర్డిఏ పరిధిలో చూస్తే ఒక భారీ నగరాన్ని మనం చూసేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా కేవలం అమరావతి రాజధాని ప్రాంతాన్ని మాత్రమే ఇందులో నోటిఫై చేయాలంటే మరొక విధంగా ఉంటుంది. అంటే ఒకసారి మనం ఓవరాల్గా సిఆర్డిఏ పరిధిని చూద్దాం. సిఆర్డిఏ మొత్తంగా చూస్తే ఇది మొత్తం కలిపి సిఆర్డిఏ పరిధి. ఇందులో విజయవాడ నగరం ఉంటుంది, అలానే ఇక్కడ గుంటూరు నగరం ఉంటుంది. సో ఈ నగరాలన్నీ ఇందులోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఒక రకంగా తెలంగాణ సరిహద్దుల్లో ఉన్నటువంటి వత్సవాయి మండలం, అలానే సూర్యాపేటకి సమీపంలో ఉండేటువంటి ప్రాంతాలు, జగ్గయ్యపేటతో సహా ఇవన్నీ కూడా సిఆర్డిఏ పరిధిలోకి వచ్చేటువంటి మహానగరంగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది నగరీకరణ జరిగిన తర్వాత. సో దీన్ని పరిపాలనా సౌలభ్యం కోసం ఒక 10 జోన్లుగా అధికారులు 9 జోన్లుగా అధికారులు విభజించారు. ఆ 9 జోన్లు ఏంటో మనం చూద్దాం. ఒకటి తూర్పు మండలం, అలానే ఈశాన్య మండలం, ఉత్తర మండలం, పశ్చిమ మండలం, నైరుతి మండలం, దక్షిణ మండలం, ఆగ్నేయ మండలం. వీటికి తోడు సెంట్రల్ మధ్య మండలం, ఇది మధ్య మండలం, ఇది అమరావతి మండలం. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి క్యాపిటల్ రీజియన్ ఈ మండలం మాత్రమే. అంటే రైతులకు సంబంధించి సేకరించినటువంటి 33,000 ఎకరాల భూములు కావచ్చు, అలానే అభివృద్ధిలో భాగంగా అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మరొక 20,000 ఎకరాల భూములు కావచ్చు, మొత్తం కలిపి 55,000 ఎకరాల నమూనాలో డెవలప్ కాబోయేటువంటి క్యాపిటల్ రీజియన్ ఇది మాత్రమే. దీని చుట్టూ ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి వ్యవహారాల్లో సిఆర్డిఏ కొన్ని నిర్మాణాలు, అంటే పట్టణీకరణకి కావాల్సినటువంటి అనుగుణమైనటువంటి నిర్మాణాలని సిఆర్డిఏ చేపడుతుంది. అంటే డ్రైనేజీల ఏర్పాటు, రహదారుల నిర్మాణం, విద్యుదీకరణ, అలానే మంచినీటి సరఫరా కావాల్సినటువంటి వ్యవస్థలు, వీటన్నిటికీ సంబంధించినటువంటి యంత్రాంగాన్ని అంతా కూడా సిఆర్డిఏ డెవలప్ చేస్తుంది. కాబట్టి దీని బాధ్యతలన్నింటినీ కూడా సిఆర్డిఏకి అప్పగించారు. వాస్తవమైనటువంటి క్యాపిటల్ రీజియన్గా అమరావతి జోన్ని ఇక్కడ మనం చూడాల్సి ఉంటుంది. అంటే అందుకనే అనేక పట్టణాలు దీని పరిధిలోకి వస్తున్నాయి, చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్ద పెద్ద పట్టణాలు కూడా దీని పరిధిలోకి వస్తున్నాయి అనేటువంటి విషయం మనం ఆల్రెడీ చెప్పాం. డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో భాగంగా ఈ పరిధిలోనే 9 రకాల నగరాల అభివృద్ధికి, అంటే నగరాలు మీన్స్ అక్కడ ఉండేటువంటి అవసరాలకు అనుగుణంగా చేయబోయేటువంటి ప్రభుత్వ నమూనాలకు సంబంధించినటువంటి అంశాలు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ జరగబోయేటువంటి డెవలప్మెంటు ఏ విధంగా ఉండొచ్చు అంటే, వాస్తవానికి మ్యాప్ రూపంలో మనం చూస్తే కనుక ఇది మొత్తం సిఆర్డిఏ పరిధి, అలానే అమరావతి పరిధి. అమరావతి అనేది కేవలం ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రాంతం మాత్రమే అమరావతి రాజధాని ప్రాంతం అయినప్పుడు సిఆర్డిఏ రీజియన్ ఇంత పెద్దగా ఉంటుందన్నమాట. అంటే మొత్తం ఈ సిఆర్డిఏ పరిధిని, అమరావతి పరిధిని, కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఏవైతే భూముల్ని సేకరించారో అలానే దీని పరిధిలోకి ఏ ఏ ప్రాంతాలను తీసుకొచ్చారో వాటి లెక్క మొత్తాన్ని చూస్తే కనుక మొత్తం రాజధాని విస్తీర్ణం 8,603 చదరపు కిలోమీటర్లు కనిపిస్తుంది. కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి 30 మండలాల్లో 4,815 చదరపు కిలోమీటర్లు, అలానే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి 26 మండలాల్లోని 3,787 చదరపు కిలోమీటర్లు, మొత్తం కలిపి ఒక భారీ నగరం ఏర్పడుతుంది. కేవలం 55,000 ఎకరాలుగా చూసేటువంటి అమరావతి రీజియన్ కనుక మనం చూస్తే 217 చదరపు కిలోమీటర్ల నగరం. అంటే కోర్ హైదరాబాద్ ఎప్పుడైతే మనం డిసైడ్ చేసామంటే ఎంసీహెచ్ పరిధిలో ఒకప్పుడు హుడాగా అభివర్ణించినటువంటి హైదరాబాద్ పరిధిలో చూస్తే కనుక హైదరాబాద్ మహానగరాన్ని ఏ విధంగా అయితే చూసామో అంతటి నగరం ఇక్కడ అమరావతి పరిధిలోనే ఏర్పడుతుంది. మొత్తంగా కలుపుకుంటే కనుక ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిని మనం చూస్తే ఎక్కడి వరకు, భువనగిరి వరకు, చౌటుప్పల వరకు విస్తరించి ఉన్నటువంటి పరిస్థితి హెచ్ఎండిఏ పరిధిని మనం చూస్తాం. సో ఆ తరహాలో చూసినప్పుడు ఒక మహానగర స్వరూపంగా ఇది మొత్తం కనిపిస్తే రాజధాని స్వరూపంగా అమరావతి మండలం కనిపించబోతుంది. దీనికి సంబంధించినటువంటి ప్రణాళికల్ని ప్రభుత్వం సిద్ధం చేసింది. దానికి సంబంధించి కూడా ఒక భారీ మ్యాప్ని సిద్ధం చేసింది మాస్టర్ ప్లాన్లో భాగంగా. మాస్టర్ ప్లాన్ కూడా మొత్తం రాజధాని నగర నిర్మాణానికి సంబంధించి కాదు, ఓవరాల్గా రాజధానిలో ఏర్పాటు చేయబోయేటువంటి ప్రభుత్వ భవనాలకు సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ ఇది. అంటే మొత్తం అమరావతి రీజియన్ ఇదంతా అయితే కనుక, ఎందుకంటే ఇందులో చాలా రకాల వ్యవస్థలు ఉంటాయి. ఇందులో గవర్నమెంట్ డెవలప్ చేయబోయేటువంటి ప్రభుత్వ వ్యవస్థలు ఏర్పడబోయేటువంటి సెక్రటేరియట్, అలానే అసెంబ్లీ, హైకోర్టు, అలానే అధికారులకు సంబంధించినటువంటి నివాసాలు, అవన్నీ కూడా మాస్టర్ ప్లాన్లో భాగంగా ఇక్కడ డెవలప్ చేస్తారు. మిగతా అంతా కూడా ఇప్పుడు ఎలా అయితే ప్రజల అవసరాల కోసం నివాస సముదాయాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా మౌలిక వసతుల కల్పన కోసం మాత్రమే ప్రభుత్వం సేకరించింది. ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా మౌలిక వసతుల్ని కల్పిస్తుంది.
అక్కడ డిజైన్ చేసినటువంటి నగర రూపాన్ని ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని చోట్ల ఎలక్ట్రానిక్ రంగానికి సంబంధించినటువంటి సంస్థలు, కొన్ని చోట్ల ఫైనాన్స్ రంగానికి సంబంధించినటువంటి సంస్థలు, ఇలా వీటన్నిటిని కూడా కేంద్రీకరించి అమరావతి సమగ్ర స్వరూపాన్ని ఓ 30 ఏళ్లలో ఏ విధంగా రూపుదాల్చాలనేటువంటి అంశం పైన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేసింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం అమరావతి రీజియన్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టిన తర్వాత అమరావతి VS సీఆర్డిఏ అనేటువంటి చర్చ ఎక్కువ జరుగుతుంది కాబట్టి దానిపైన ఒక విశ్లేషణగా మనం దీన్ని చూడొచ్చు.